ఈరోజు మా ఫ్రెండ్ పిలిచాడండి తినడానికి తాపార్జీ అని.
他今年让我让我自己 每个 月再出一 百块钱。
తాపార్జీ అంటే ఏంటంటే పెద్ద పే ప్లా ప్లేట్ చికెన్ మాట. పెద్ద ప్లేట్ చికెన్ అంటున్నారంటే అనుకున్నారండి. ఆ టైంలో ఏంటంటే Chinese వాళ్ళకి chicken తినడం అంటే చాలా ఎక్కువ మాట.
你 爸开到人家公司，然后你 一个 月交工 资多 少钱？
ఆ ఒకానొక టైంలో చైనాలో crisis వచ్చాయి.
不咋啊？
ఫుడ్ crisis.
我早上出来之 前吃了俩鸡蛋，吃了 俩橙子。
అందరికీ తెలిసిందే కదండీ! అప్పటి నుంచే పాములు, కప్పలు, పీతలు తింటున్నారు. అది ఎందుకు తింటున్నారో నేను ఆల్రెడీ నా వీడియోలో చేశాను.
我 没事儿，我忘了
ఒకసారి అయితే చూడండి. అయితే ఇదిగోండి ఇందులో వచ్చేసి ఏంటంటే ఆ పెద్ద ప్యాన్‌లో ఇవన్నీ ఆహ్, చికెన్ ఏసి కాసేపు ఉడకబెట్టి దాంట్లో నిమ్మరసంతో పాటు ఇంకా స్పైసీ లిక్విడ్ మాట అది.
别这样，在家 弄三斤肉能有多少啊？一会儿忘 了咱们在一 块儿吃饭的时候。
ఆ స్పైసీ liquid దాంతో పాటు వెనిగర్ ఈ మీ మూడు మిక్స్ చేసిన వాటర్ మాట. అది అందులో వేసేస్తారు. వేసేసి కాసేపు అయితే ఫుల్‌గా ఉడకబెట్టేస్తారండి. ఉడకబెట్టిన తర్వాత అదిగోండి అలా ఉడకబెడతారు. గ అందు అది ఆ నిమ్మరసం దాని తర్వాత ఏంటి ఫుల్ spicy ఇదిగోండి.
没事 没事，你 放 多少辣都行。
ఆ spicy చూసారా?
我
అదేంటంటే ఇక్కడ ఇక్కడ చైనాలో అతి పెద్ద స్పైసీ మాట.
你那辣椒是啥辣椒？
దాన్నేమంటారంటే తా వాంగ్ స్పైసీ అంటారు.
辣椒王。
అంటే కింగ్ చికెన్ అంటారన్నమాట. కింగ్ చికెన్ అంటారండి. కింగ్ స్పైసీ అంటారన్నమాట. King spicy. అయితే దాంట్లో తోఫు ఏసాడు. రకరకాల తోఫులేసేసారు. చిక్కుడు కాయలేసారు.
他一会儿对，一会儿我 姨还得去。
ఏసిన తర్వాత ఇంకా కాసేపు అలా ఉడకనిచ్చారన్నమాట.
没事，吃完饭 咱一块吧，不行，让接我 妹给我，给我儿子放到那个那个安全座 椅上拉着。
అది చేప కాదండోయ్! అదొచ్చి అది కూడా వచ్చేసి టోఫునే. అలా పెట్టేసి ఆహ్, దాన్ని మూత పెట్టేస్తాడు. అది రైస్‌తో తినేది కాదండి ఇది. దీనికో స్పెషల్ ఇడ్లీ ఆఫర్ కూడా ఉంటది మనకి. అదిగోండి చిక్కుడు కొల్లగా చిన్ని చిన్ని బీన్స్‌లోంచి ఏంటంటే మొలకొచ్చిన విత్తనాలు తినడంలో చాలా ఇష్టపడతారు. యాక్చువల్లీ చాలా మ హెల్తీ అండోయ్. ఇదిగోండి ఇది చూడండి. అందులో నేతిలో ముంచిన అది అప్పచ్చిల్లాగా ఏస్తున్నారు ఇడ్లీల టైప్‌లో. ఇందులో తినాలన్నమాట. ఆ ఫుడ్ వచ్చేసి దీంతో కలిపి క కలిపి తింటే సూపర్ అన్నమాట. కొంచెం తీతీగా ఉంటదండి. అది చాలా మందికి ఇష్టపడతారు. అది దీని speciality ఏంటంటే ఆ లోపల నుంచి వచ్చే వాటర్ వేపర్‌తో అది ఉడుకుద్దన్నమాట.
我给你 哭我 眼镜来。
అది కూడా రవ్వ ఇడ్లీనే అండి ఇది కూడా.
哎，妈 妈妈妈 妈叫个不停，一直骂骂骂。
రవ్వ idli exactly చెప్పాలంటే రవ్వ ఇడ్లీ. కాపోతే ఇది ఉడకబెడుతున్నప్పుడు వచ్చిన లిక్విడ్‌తో అదే ఎవాపరేషన్‌తో అది ఉడుకుద్దన్నమాట.
要送我一个也行。
నాకైతే ఫుల్ వెయిటింగ్ అండోయ్. మామూలుగా లేదు టేస్ట్. స్మెల్ అయితే మాత్రం అదిరిపోతుంది.
这是得水
ఇంకా ఇడ్లీ ఉడకగానే ఫుల్‌గా లాగించేయడమే ఇంక. ఓ రేవేసేయడమే ఇంకా మామూలుగా కాదు. అయితే just waiting for the cooking. అయితే అండి ఆ! అయిపోయిందండి. ఇప్పుడైతే ఫుల్‌గా అయిపోయింది. ఇంకా దాన్ని ఇంకా ర ఇడ్లీ తీసుకోవడం మనం తినేయటం ఇంకా.
快着呢。
ఖచ్చితంగా ట్రై చేయండి. తాపార్జీ అంటే పెద్ద ప్లేట్ చికెన్ మాట. అదే డిఫరెంట్ టైప్స్‌లో ఉంటాయన్నమాట. ఇది ఇంకో టైప్ ఇది. ఇది ఒక సిచువాన్ టైప్ మాట ఇది. అదిగోండి ఇప్పుడు అందరూ ఇంకా అందరూ అక్కడ కూర్చొని ఆ ప్లేట్‌లో తింటారన్నమాట. ఇదిగోండి ఇడ్లీ మీకు చూపిస్తున్నాను. అబ్బబ్బబ్బా!
他俩 真饿，第一口都倒了个饼，我第一口倒了个饼。
smell అయితే మాత్రం అదిరిపోతుందండి. super. ఖచ్చితంగా try చేయండి.
我 吃了一根粉条。
నాకైతే ఆ ఇడ్లీ తిన్న తర్వాత మాత్రం సూపర్ అండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయాల్సింది ఇది తాపార్జీ. ఖచ్చితంగా ట్రై చేయండి చైనాలో వచ్చినోళ్ళు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.